అభివృద్ధిని నమ్ముకోవాలి కానీ అడ్వర్టైజ్మెంట్లను కాదు. ఇలాంటి కోడి బుర్రలను నమ్ముకుంటే ప్రజలు మనకిచ్చేది గుండు సున్నాలే. అడ్వర్టైజ్మెంట్లు ఊరికి రావు, కానీ ఎంత మూల్యానికి, ఆ మూల్యం ఎంతో, ఆ మూటల విలువెంతో ఒక్క ఆర్టీఐ దరఖాస్తు బట్టబయలు చేసింది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో డిజిటల్ మీడియా డైరెక్టర్గా పనిచేసినటువంటి కొనతం దిలీపు విదేశీయ పర్యటనలకు గత బీఆర్ఎస్ ప్రభుత్వము ఏకంగా పద్దెనిమిది పాయింట్ నలభై ఐదు కోట్లు వెచ్చించడము ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. సమాచార హక్కుల చట్టం ప్రకారం ఆర్టీఐ కింద ఓ కార్యకర్త వివరాలు అడగడంతో ఆ విషయము వెలుగులోకి వచ్చింది. కొనతం దిలీపు విదేశీయ పర్యటనలకు గత బీఆర్ఎస్ ప్రభుత్వము ఎంత ఖర్చు చేసిందో చెప్పాలని కోరగా IT శాఖ వివరాలను వెల్లడించింది. ఎనిమిదేండ్లలో ఆయన ఏటా విదేశీయ పర్యటనలకు వెళ్ళారని, అందుకు అక్షరాల పద్దెనిమిది కోట్ల నలభై ఐదు లక్షల ఏడు వేల ఐదు వందల ఇరవై రూపాయలు ఖర్చయినట్లు IT శాఖ వివరణ ఇచ్చింది. నమస్తే.